ఉండదు. ముందు కోరడం రావాలి, విశ్వాసంతో కోరడం రావాలి, విశ్వాసంతో ప్రార్థన చేయడం రావాలి. విశ్వాసం భగవంతుడు ఏం అడగాలో ఎలా అడగాలో ముందు తెలుసుకొని దాన్ని ప్రయత్నం చేయాలి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే నమస్తే.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం మహారథ సుముహూర్తో.
గోవింద గోవింద గోవింద.
దండకారణ్య దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనయుగే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్ధమానేన చాంద్రమానేన స్వస్తిశ్రే ప్రభవాదిషష్ఠే భార్గవచ్చవన ఔరవాప్నవాన దామదత్త పంచారుష్య ప్రవరాన్విత శ్రీ ఓం ఏన దానవేంద్రో మహాబలా తేన త్వాం బద్మామి రక్షాబంధనమాచరేద్ బృహత్సామక్షిష్టిభక్తివో ఇంద్రః సోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా బృహత్సామక్షిష్టిభక్తివో ఇంద్రః సోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా. ఇప్పుడు నమస్కారం చేసుకుని అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓం మాంగళ్యం ధర్మో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామ సమృద్ధ్యతాం. నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. బోలో లక్ష్మీ నారాయణ భగవాన్ కి బోలో లక్ష్మీ. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం మహారథ సుముహూర్తో.
గోవింద గోవింద గోవింద.
దండకారణ్య దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనయుగే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్ధమానేన చాంద్రమానేన స్వస్తిశ్రే ప్రభవాదిషష్ఠే భార్గవచ్చవన ఔరవాప్నవాన దామదత్త.
పంచారుష్యప్రవరాన్విత శ్రీ తీసుకోవాలి. ఓం ఏన దానవేంద్రో మహాబల తేన త్వాం ప్రతిబధ్నామి రక్షాబంధనమాచరేద్. బృహత్సామక్షిష్టుభక్తిమో ఇంద్రః సోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా. బృహత్సామక్షిష్టుభక్తిమో ఇంద్రః సోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా. ఇప్పుడు నమస్కారం చేసుకుని అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారభ్యతాం ధర్మో మే కామః సమృద్ధ్యతాం పశవో మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామ సమృద్ధ్యతాం. నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. బోలో లక్ష్మీ నారాయణ భగవాన్ కి బోలో లక్ష్మీ.
ఉండదు. ముందు కోరడం రావాలి, విశ్వాసంతో కోరడం రావాలి, విశ్వాసంతో ప్రార్థన చేయడం రావాలి. భగవంతుడు ఏం అడగాలో ఎలా అడగాలో ముందు తెలుసుకొని దానికి ప్రయత్నం చేయాలి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే నమస్తస్యై.
అందరికీ జై శ్రీరామ్. అమృతధార ఆశ్రమం బాల్కొండ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానం శ్రీ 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 నారాయణ స్వామీజీ వారి ఆధ్వర్యములో హిందూ ధర్మ ప్రచార నిమిత్తమై లోక కళ్యాణార్థమై 108 గ్రామాలలో శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు అద్భుతంగా గోవిందపేట గ్రామంలో 28వ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది గ్రామస్తులు పాల్గొని భగవంతుడి యొక్క ఆశీస్సులను పొందడం జరిగింది. అయితే అనేక గ్రామాలలో ఈ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని శ్రీ నారాయణ స్వామి వారు ధార్మిక ప్రచార నిమిత్తమై భక్తులలో మరింత భగవంతుడి యొక్క తత్వాన్ని పెంచడానికి, మన ధర్మం గురించి మరింత సమాచారాన్ని అందించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అనేక గ్రామాలలో జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవాలలో పాల్గొని భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ జై శ్రీరామ్.
విశ్వాసంతో ప్రార్థన చేయడం కావాలి, విశ్వాసంతో భగవంతుని చెప్పడం కావాలి, భగవంతుని ఏం అడగాలో ఎలా అడగాలో ముందు తెలుసుకొని దానికి ప్రయత్నం చేయాలి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే నమస్తస్యై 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 నమో నమః. సర్వతిని వదిలేస్తారు. అయ్యగారు హాస్యం చేయడం కథ చెప్తారు, కథ మొత్తం ఉంటారు. కానీ అర్థం నవ్వించడం కథ చెప్తారు కదా, ఆ కథ జ్ఞాపకం ఉంటుంది.
అదొద్దు. ఇక్కడ మనం మూల సారాన్ని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఆ హాస్యం ఎందుకంటే మీకు నేరుగా చెప్తే కష్టమవుతుంది, అందరికీ ఒక రకంగా ఉండకపోవచ్చు, అందరి బుద్ధి ఒక రకంగా ఉండకపోవచ్చు. మరి భగవంతుడు ఏమని ప్రార్థించాలి? పరిస్థితి అయితే ఉన్నది, భార్య వలనో భర్త వలనో ఇంకా దేని వలనో పక్కింటి వాళ్ళ వలనో ఇంకా ఎవరి వలనో ఉన్నది. వాళ్ళకి బాబు పుట్టిండు, బాబు పుట్టిండు. పుట్టి పుట్టగానే ఆ బ్రెయిన్లో ఏదో ఇంజూర్ అయిందని తేలింది, ఇంజూర్ అయిందని తేలింది. అసలు ఆ పిల్లగాడు బతకడు, చనిపోతాడు, ఆయనకు ట్రీట్మెంట్ చేయడం కష్టము అని డాక్టర్లు కూడా తేల్చిండ్రు. అయినా తల్లిదండ్రులు హృదయం కదా, నన్ను అడిగితే నేను కూడా లేచిన, వదిలే బాబు ఆ పిల్లగాడిని వదిలేసి, ఆ స్వామి బాగా ఏడుస్తుందంటే పోలే ఆ డాక్టర్లకు ఎక్కువ ఏడుస్తాడు ఏడుస్తాడు చనిపోతాడు వదిలేస్తే అని చెప్పిన. కానీ అట్లా ఊరుకోరు కదమ్మా, నేను చెప్పినంత మాత్రం తల్లిదండ్రుల హృదయం అట్లా ఉండదు కదా. హైదరాబాద్లో ఆ పిల్లాడిని వేసుకొని అనేక ఆసుపత్రులు తిరిగిండు, అనేక ఆసుపత్రులు తిరిగిండు. 4.5 లక్షల రూపాయల ఖర్చు పెట్టుకున్నారు. రోడ్ల మీద వాలంటీర్లు పట్టుకొని తిరిగిండు. 26 రోజుకు 26వ రోజు పిల్లాడు చనిపోయాడు. నేను ఈ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే ఆ జీవుడు వాళ్ళ జీవితంలో ఎందుకు వచ్చిండు అంటే ఈ కర్మను అనుభవింపజేయడానికి వచ్చిండు. అనుభవింపజేసే క్షణం వరకు ఉన్నాడు, అనుభవింపజేసే క్షణం తర్వాత ఆయన వెళ్ళిపోయిండు. మళ్ళీ ఆ దుఃఖం ఎంతకాలం ఉండాలో ఆ దుఃఖం ఉండాల్సినంతకాలం ఆయన దాన్ని అనుభవింపజేస్తాడు కదా. అయితే ఒక సమస్యను ఎదుర్కోవాలి, ఒక సమస్య నుంచి మనం బయటపడాలి. మొదటి మాటలైతే ఇది వినండి, సమస్యని బయటపడాలని అనుకోకూడదు. వచ్చినటువంటి సమస్య నుంచే పరమాత్మను వెతుక్కోవాలి, మన దుఃఖంలోంచే పరమాత్మను వెతుక్కోవాలి. ఇది మొదటి సూత్రం. కానీ ఒక్కొక్కసారి మనకుంటే మన బుద్ధికి మన స్థితికి ఆ కర్మ పెద్దదవుతుంది, అనుభవిస్తున్నది మనం తట్టుకోలేకపోతాం, తట్టుకునేదాకా తట్టుకోవాలి. ఇంకా తట్టుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. మన మనసు ఇక తట్టుకోలేదు, ఇక నేను దీన్ని భరించలేను, ఈ కష్టాన్ని నేను భరించలేను, నా వల్ల కాదు అన్నప్పుడు పరమేశ్వరుని ప్రార్థన చేస్తే క్షణకాలంలో మారుస్తాడు. పరమేశ్వరుని ప్రార్థన చేస్తే క్షణకాలంలో మారుస్తాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. పరమాత్మ వచనం ఇచ్చి పెట్టిండు భగవద్గీత ద్వారా. కొట్టు చప్పట్లు పాపం ఒకరిద్దరు భగవంతుడు వచనం ఇచ్చిండు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను శరణు పడు, నీ సర్వ పాపాల నుంచి నేను విముక్త చేస్తా అని హామీ ఇచ్చిండు. మామూలు విషయంగా ఎవరో నాలాంటి వచ్చి చెప్తున్నటువంటి అంశం కాదు, సాక్షాత్తు పరమాత్ముల వారు ఇచ్చిండు దాన్ని. అప్పుడు తప్పు కదా, క్షణకాలంలో ఇస్తాడు. అయితే ఏమని అడగాలి భగవంతుణ్ణి అంటే, భగవంతుడా నా ముందర ఉన్నటువంటి సమస్యను ఎదుర్కొని జయించగలిగేటువంటి శక్తిని ప్రసాదించమని అడగాలి. ఇప్పుడు తప్పకుండా మూడు వాక్యాలు, మూడు అంశాలు. ఒకటి, భగవంతుడన్న భావాన్ని బలపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. రెండులో ఉండే కోరికకు ముందు క్లారిటీ తీసుకురావాలి. దేవుడిని కన్ఫ్యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు చూడండి, ప్రతి యుగంలో భగవంతుడు ఎక్కడో ఒకటి అవతరించి మనుషుల మధ్యలో తిరిగి, ఒక్క కలియుగంలోని మనుషుల మధ్యలో లేడు. ఎందుకంటే మనం ఏం కోరుతామో ఆయన భయమే పడతాం. మనం ఏం కోరుతామో అని ఆయనకు భయం. అందుకని చూడండి, శివుడు అందరూ హృదయాలకు వెళ్ళిపోయారు, నరసింహస్వామి అందరూ భూతాలకు వెళ్ళిపోయారు. ఎందుకంటే క్షేత్రాన్ని ఎక్కడ నరసింహస్వామి క్షేత్రాన్ని భూతాలు. ఒకరోజు హైదరాబాద్ వస్తున్న నరసింహస్వామి కలిస్తే అడిగాను, ఏంటి స్వామి ఇట్లా మీ వాక్యం అంటే, ఏం చేద్దాం బాబు, వీళ్ళు పుట్టించిన నేనే కదా, అది ఏమడుగుతారేమో నాకు భయపడుతున్నారు. క్లారిటీ ఉండాలి. మూడవది, భగవంతుని ప్రార్థన చేయాలి అనుకుంటే మనుషుల్ని విమర్శించడం మానేసేయాలి. ఈయన వల్ల, ఈమె వల్ల, ఈయన వల్ల, ఈమె వల్ల నాకు మనస్తాపం, ఇది కదా మనం అనుకునేది. వీళ్ళ వల్ల మనస్తాపం కాదు, వాళ్ళని పంపిందే భగవంతుడు. భగవంతుడా, నా యారాలు కొంటె చేష్టల్ని అధిగమించి యారాలు మచ్చిక చేసుకుని ప్రేమతో జీవనాన్ని జీవించగలిగే శక్తిని ప్రసాదించు. ఇది ప్రార్థన. మా అన్న నాతో ద్వేషం చేస్తున్నాడు, చెయ్యని. ఒకటే నువ్వు చూసినా దానికోసం నేను చేసిన మొన్న దవాఖాన పడితే 22 రోజులు దవాఖాన హాస్పిటల్ అటు ఆయన శత్రుత్వం చేయాలనిపించింది, చేస్తున్నాడు, చెయ్యని. ఆయన నీ కోసం భగవంతుడు అర్జున దూత అనుకో.
అందరికీ జై శ్రీరామ్. అమృతధార ఆశ్రమం బాల్కొండ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానము శ్రీ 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 నారాయణ స్వామీజీ వారి ఆధ్వర్యములో హిందూ ధర్మ ప్రచార నిమిత్తమై లోక కళ్యాణార్థమై 108 గ్రామాలలో శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు అద్భుతంగా గోవిందపేట గ్రామంలో 28వ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది గ్రామస్తులు పాల్గొని భగవంతుడి యొక్క ఆశీస్సులను పొందడం జరిగింది. అయితే అనేక గ్రామాలలో ఈ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాన్ని శ్రీ నారాయణ స్వామి వారు ధార్మిక ప్రచార నిమిత్తమై భక్తులలో మరింత భగవంతుడి యొక్క తత్వాన్ని పెంచడానికి, మన ధర్మము గురించి మరింత సమాచారాన్ని అందించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అనేక గ్రామాలలో జరుగుతున్నటువంటి కళ్యాణ మహోత్సవాలలో పాల్గొని భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ జై శ్రీరామ్.